హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో TDP party భారీ ఓటమిని అయితే చవిచూస్తుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేసే విషయంపై సీఎం చంద్రబాబు పార్టీ నేతలతో అయితే చర్చించారండి. ఉండవల్లిలోని తన నివాసంలో శుక్రవారం ఆ జిల్లా నేతలతో పాటు పలువురు పార్టీ సీనియర్లతో కూడా అయితే మాట్లాడారు. అయితే పోటీ చేయాలా వద్దా అనే విషయంపై నేతలు అయితే అభిప్రాయాలు తీసుకున్నారండి. అయితే నేతలు చెప్పిన లెక్కల ప్రకారం గెలవటానికి సరిపోయే సంఖ్య లేదని అయితే తెలిసింది. అయితే అందుకే అభ్యర్థిని ఖరారు చేయకుండా సాగదీస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా పోటీ చేయాల్సి వస్తే అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నారండి. ఇక సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిన కానీ రాష్ట్రానికి ఉన్న 10 లక్షల కోట్ల అప్పులకు వడ్డీ కట్టాలని సీఎం చంద్రబాబు అయితే చెప్పారు. అయితే రాష్ట్రంలో ప్రతి ప్రాంతాన్ని కూడా ప్రతి కులాన్ని అధ్యయనం చేస్తున్నామని, వారిని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నామని అయితే అన్నారు. అయితే ఆయన శుక్రవారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అయితే నిర్వహించినటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో అయితే పాల్గొన్నారండి. అడవి తల్లికి ఆదివాసీ చీరను సమర్పించారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ దేశ ప్రధానితో అరకు కాఫీ తాగించి ఆయన్నే బ్రాండ్ అంబాసిడర్ చేశానని అయితే చెప్పారు. దేశంలోని ప్రతి షాపులో అరకు కాఫీ అమ్మేలా చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో సంతానోత్పత్తి తగ్గుతోందని, గిరిజనుల్లో మాత్రం సంతానం పెరగడం శుభపరిణామం అని అయితే చెప్పారు. ఈ రోజుల్లో కూడా ఏజెన్సీలో డోలి మోతలు విచారకరమని అన్నారు. ఇక డిఎస్సికి పోటీ పడే గిరిజన అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ ఇస్తామన్నారు. గిరిజన విద్యార్థుల కోసం విశాఖ, విజయవాడ, తిరుపతి స్టడీ సర్కిళ్ళు ఏర్పాటు చేస్తామన్నారండి. ఇక లంబసింగిలో మ్యూజియం, పాడేరులో మెడికల్ కళాశాల 500 కోట్లతో పూర్తి చేస్తామని అయితే చెప్పారు. ఇక పాడేరులో 10 కోట్లతో పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామన్నారండి. గిరిజన గ్రామాలకి రోడ్లు వేస్తున్నామని, కుళాయి ద్వారా నీళ్లు అందిస్తామని, అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తామని హామీల వర్షం అయితే కురిపించారండి. ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో వచ్చినటువంటి సుడిగాలిలో జగన్ కొట్టుకుపోయాడని, ఇక తిరిగి రాడని అయితే చంద్రబాబు అయితే చెప్పారు. అయితే టీడీపీ హయాంలో తెచ్చిన 16 పథకాలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రద్దు చేసిందని అయితే చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ భూములను దోచుకోవాలని చూశారని, అందుకే ఆ యొక్క చట్టాన్ని రద్దు చేశామని అయితే చెప్పారండి. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఈ విధంగా గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు పలువురు అయితే ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.